నమస్తే, welcome to special drive. నేను శ్రీకాంత్. సో మొత్తానికి కవిత రాజీనామా ఏ తర్వాత ఏం జరగబోతోంది అంటే అజారుద్దీన్కి మంత్రి పదవి రాబోతోందా? అజారుద్దీన్ అఫ్కోర్స్ ఆల్రెడీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినా కానీ ఒక ఎమ్మెల్సీ హోదా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పటికే కవిత రాజీనామాను మండలి చైర్మన్ ఆమోదించడంతో అజారుద్దీన్కి లైన్ క్లియర్ అయినట్టు కనిపిస్తోంది. అటు అజారుద్దీన్ మినిస్టర్ పోస్ట్ ఇక పదిలమే అన్న వాతావరణం కూడా కనిపిస్తోంది. సో ప్రస్తుతానికి ఇదే ఇప్పుడు చర్చ నడుస్తోంది. సో దాంతోపాటు మిగతా మంత్రుల పరిస్థితి ఏంటి, మిగతా ఇంకా ఖాళీలు ఉన్నటువంటి మంత్రివర్గ విస్తరణ కూడా జరగబోతోందా, ఇది కూడా ఒక చర్చ ప్రధానంగా నడుస్తోంది. సో ఉగాదిలోపు మంత్రివర్గ విస్తరణ జరిగేటువంటి అవకాశాలని అన్నది కూడా నడుస్తోంది. సో ఏదేమైనా కానీ కవిత రాజీనామా తర్వాత కొంత ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఈ ఖాళీని భర్తీ చేసేందుకు జరగబోయేటువంటి ఉప ఎన్నిక ఇప్పుడు అధికార పార్టీలో హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. మంత్రి మహమ్మద్ అజారుద్దీన్ను ఈ స్థానం ద్వారా మండలికి పంపే అవకాశం ఉంది అన్నటువంటి ప్రచారం కూడా కొంత కాంగ్రెస్ వర్గాల నుంచి వినిపిస్తున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో మరోవైపు ఇప్పటికే రాష్ట్రంలో అటు మున్సిపాలిటీలు కానీ పరిషత్తుల కాలపరిమితి కూడా ఇప్పటికే అయిపోయింది. ఫిబ్రవరి 2 లేదంటే 3వ వారంలో మున్సిపల్ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. సో అది పూర్తిగా కూడా కొత్తగా ఎన్నికైనటువంటి కార్పొరేటర్లుతో పాటు కౌన్సిలర్లతోటి ఈ ఓటరు జాబితా రూపొందించడం జరుగుతూ ఉంటుంది. సో ఆ తర్వాత ఈ ఉప ఎన్నిక నిర్వహణ కోసం కేంద్ర ఎన్నికల కమిషన్కు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక ప్రతిపాదన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది జరగబోతోంది. సో పరిషత్ ఓటర్లు లేకున్నా మున్సిపల్ ఓట్లతో ఉప ఎన్నిక ప్రక్రియ కూడా చేపట్టొచ్చు అన్నటువంటి అంచనాలు కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. అటు మాట్లాడదాం ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో. నిజామాబాద్ నుంచి మా కరెస్పాండెంట్ నవీన్ కూడా అందుబాటులో ఉన్నారు. నవీన్, సో నిజామాబాద్ స్థానిక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అజారుద్దీన్ని బరిలోకి దింపబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆ ఉప ఎన్నిక అనివార్యమైంది తప్పనిసరి పరిస్థితుల్లో, అఫ్కోర్స్ కవిత రాజీనామా తర్వాత. సో ఎట్లాంటి పరిస్థితులు ఉండొచ్చు అక్కడ?
Thank you Srikanth. ఇటు నిజామాబాద్ ఇటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కవిత తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో అలాగే మొన్న శాసన మండలి కూడా స్పీకర్ కూడా దాన్ని ఆమోదించడంతో నిజామాబాద్ జిల్లాలో ఒక్కసారిగా రాజకీయ వేడి మాత్రం ఏర్పడిందని చెప్పవచ్చు. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా నుంచి 2021లో ఎమ్మెల్సీగా ఇటు కవిత కూడా ఇక్కడ ఎమ్మెల్సీగా కొనసాగుతుంది. అయితే 2021లో ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు. తర్వాత 2022లో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం కొంతకాలం ఇప్పటి వరకు కూడా తను ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్సీగా కొనసాగారు. అయితే అక్కడ కొన్ని అనివార్య కొన్ని అంతర్గత కలహాల వల్ల కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి బయటకు వచ్చిన కవిత తన పదవికి రాజీనామా చేశారు. అయితే తాను రాజీనామా చేసిన తర్వాత కూడా ఇటు మంత్రి ఇటు శాసన మండలి కూడా తమ రాజీనామాను ఆమోదించకపోవడం, మొన్న ఐదో రేటు నాడు కూడా తాను భావోద్వేగానికి గురైంది. అక్కడ సరే రాజీనామా ఆమోదించాలని చెప్పి కారణం తాను బీఆర్ఎస్ పార్టీలో ఉండలేను, ఇక కొనసాగలేను, ఖచ్చితంగా దీనిపై కూడా స్పీకర్ పునరాలోచించుకోవాలని చెప్పి గట్టిగా పట్టుబట్టింది. దీంతో స్పీకర్ ఇటు ఎమ్మెల్సీ కవిత తన ఎమ్మెల్సీ రాజీనామాను కూడా ఆమోదించారు. దీంతో నిజామాబాద్ ఒక్కసారిగా హాట్ టాపిక్ గా నెలకొందని చెప్పవచ్చు. ప్రధాన పార్టీలు ఎమ్మెల్సీ కవిత ఏదైతే ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేశారో అక్కడ ఉన్న స్థానాన్ని రానున్న రోజుల్లో కూడా ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. దీని నేపథ్యంలో కూడా ప్రధాన పార్టీలు కూడా దాని మీద
అంటే నవీన్ ఇక్కడ మున్సిపల్ ఎన్నికల తర్వాతనే ఈ నిజామాబాద్ సంబంధించినటువంటి స్థానిక సంస్థల ఎన్నిక, ఉప ఎన్నిక జరగాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ మోరోవర్ ఇక్కడ పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇక్కడ గెలుపు ధీమానం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ఆడ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కానీ లేదంటే షబీర్ అలీ కానీ సీనియర్ నాయకులు ఉన్నటువంటి జిల్లా నిజామాబాద్ జిల్లా. కానీ ఆ జిల్లాకు ఒక మంత్రి మాత్రం ఇప్పటి వరకు లేరు. సో ఆ మంత్రిగా మనం అజారుద్దీన్ చూడొచ్చా, అదే ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏమైనా కాంగ్రెస్ పార్టీలో ఇంకేమైనా ఇంటర్నల్ ఏమైనా డిస్ప్యూట్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుందా ఇంటర్నల్గా? ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్ని?
మీరు చెప్పినట్లు ఖచ్చితంగా రానున్న రోజుల్లో మాత్రం నిజామాబాద్ జిల్లాకు మంత్రిగా ఇటు అదే మహమ్మద్ అజారుద్దీన్ కూడా చూసే అవకాశం స్పష్టంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు గడుస్తుంది. ఇప్పటి వరకు కూడా ఒక మంత్రి పదవి లేదు. కేవలం పిసిసి అధ్యక్షుడితో పాటు ముగ్గురు సలహాదారులు. ఉమ్మడి జిల్లా ఇటు కామారెడ్డి, నిజామాబాద్ జిల్లా జరుగుతున్నట్లయితే సుదర్శన్ రెడ్డి, అలాగే పోచారం శ్రీనివాసరెడ్డి, షబ్బీర్ అలీ ఇలా ముగ్గురు సలహాదారులు ఉన్నారు. ఒక మంత్రి కూడా లేని పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీగా కవిత రాజీనామా చేయడంతో అక్కడ ఉన్న స్థానం నుండి అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎందుకంటే ఆర్టికల్ 164(4) ప్రకారం ఏదైతే ఇటు మంత్రి పదవి చేపట్టిన తర్వాత 6 నెలలు ఎన్నికలు ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఏదో ఒక స్థానంలో గెలిచి గెలవాలి. అయితే కవిత రాజీనామా చేయడంతో కూడా అజారుద్దీన్కు కలిసి వచ్చే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
అవును,
ఇక్కడ నిజామాబాద్ జిల్లా ఎమ్మెల్సీ స్థానం నుండి కూడా కాంగ్రెస్ పార్టీ అజారుద్దీన్ నిలబెట్టేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి. అక్కడ అజారుద్దీన్ గెలిస్తే కనుక నిజామాబాద్ జిల్లాకు అజారుద్దీన్ మంత్రిగా వచ్చే అవకాశం స్పష్టంగా ఉందని చెప్పవచ్చు. శ్రీకాంత్.
thank you Naveen, thank you, thanks for joining. So మొత్తానికి కవిత రాజీనామా అజారుద్దీన్ కలిసి వచ్చేటువంటి పరిస్థితి మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో మున్సిపల్ ఎన్నికల తర్వాత అక్కడ అజారుద్దీన్ ఉప ఎన్నికలో పోటీ చేసి సో అక్కడ ఉన్నటువంటి అంటే మున్సిపల్ ఓట్లతోటి ఉప ఎన్నిక ప్రక్రియ కూడా చేపట్టవచ్చు అన్నటువంటి విధానంగా కూడా ప్రభుత్వ వర్గాల నుంచి ఇప్పటికే కొన్ని లీక్స్ అయితే వినిపిస్తున్నాయి. సో ఏదేమైనా కానీ ఇప్పటికే మున్సిపాలిటీలు కానీ లేదంటే పరిషత్తుల కాల పరిమితి కూడా అయిపోయింది. సో జనవరి ఎండింగ్లో ఒక క్లారిటీ వస్తుంది. మోస్ట్లీ ఫిబ్రవరి మొదటి లేదంటే రెండో వారంలో ఎన్నికలు జరిపేటువంటి మున్సిపల్ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఈ నేపథ్యంలో దాంట్లో భాగంగా కవిత ఎమ్మెల్సీ స్థానానికి కూడా ఉప ఎన్నిక జరగబోతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. రైట్ సునీల్, యా, సో మొత్తానికి ముందు జాగ్రత్తగా నిజామాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో అజరుద్దీన్ని బరిలోకి దించడానికి అఫ్కోర్స్ ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే ప్రభుత్వ పెద్దలు కూడా దీని మీద ఆలోచనలు చేస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ మున్సిపల్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు దక్కించుకుంటామన్నటువంటి ధీమా కూడా ఇప్పటికే అక్కడ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కనిపిస్తోంది. సో దక్కించుకున్నామన్నటువంటి ధీమాతోటి స్థానిక ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయించి గెలిపించుకోవాలన్నటువంటి ధీమాలో కూడా ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఈ విధంగా అంటే ఇప్పటికే అది నిజామాబాద్ అంటే వాస్తవానికి ఒక ముఖ్యమంత్రి తర్వాత మళ్ళీ పార్టీకి అంతటి స్థాయి ఉన్నటువంటి వ్యక్తి పిసిసి మహేష్ కుమార్ గౌడ్. సో ఖచ్చితంగా మరి ఎట్లాంటి ఈక్వేషన్స్ ఉంటాయి. ఇప్పటికే సుదర్శన్ రెడ్డి చాలా కాలం నుంచి మంత్రి పదవి కోసం ఎదురు చూస్తున్నారు. షబీర్ అలీ తన నియోజకవర్గాన్నే త్యాగం చేసినటువంటి వ్యక్తి. సో ఆయనకు ప్రభుత్వ సలహాదారుగా విప్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ నిజామాబాద్లో స్థానిక సంస్థల ఉప ఎన్నిక జరగబోతోంది. రైట్, మా కరెస్పాండెంట్ సునీల్ కూడా అందుబాటులో.